పవన్ కళ్యాణ్ గారికి రెండో కొడుకు మార్క్ శంకర్ సింగపూర్లో అగ్ని ప్రమాదానికి గురవడం అనేది మనందరికీ తెలుసు. వెంటనే ఆయన్ని హాస్పిటల్లో తీసుకెళ్లారు. ఆ బాబుని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఈ వార్త తెలిసిన వెంటనే రాజకీయ నాయకులు, సినీ హీరోలు, వీళ్ళు వాళ్ళని కాదు, ప్రధానమంత్రి దగ్గర నుంచి ఆయన్ని కొంచెం తెలిసిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ అంటే కొంచెం తెలిసిన వాళ్ళు కూడా అయ్యో బాబు అని ట్వీట్లు చేశారు. మార్క్ శంకర్ తొందరగా కోలుకోవాలని ప్రార్థనలు చేశారు. పవన్ కళ్యాణ్ గారికి మెసేజ్లు పెట్టారు. హీరో ఎన్టీఆర్ దగ్గర నుంచి మొదలు పెడితే, హీరో రాజకీయ నాయకులు అయితే ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు గారు, ఈవెన్ తెల్లారు లేస్తే తిట్టుకునే, రాజకీయంగా తిట్టుకునే జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి మధ్యలో కూడా పచ్చగడ్డేస్తే బొగ్గుమంటుంది రాజకీయంగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇమ్మీడియట్గా స్పందించి అయ్యో చాలా దారుణం జరిగిపోయింది, అతను తొందరగా కోలుకోవాలి ఆ బాబు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ పెట్టారు. పక్క రాష్ట్రం కేటీఆర్ గారు ట్వీట్ పెట్టారు. ఇంకా అనేక మంది హీరోలు, బోల్డ్ మంది హీరోలు, వాళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు కృతజ్ఞతలు చెప్పారు. ప్రత్యేకించి ఒక మీడియా సమావేశం పెట్టి మరి వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పారు. ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ చెప్పిన వాళ్ళల్లో ఆయన కోసం, మార్క్ శంకర్ కోసం అని చెప్పి బాధపడిన వాళ్ళల్లో, బాధపడినట్టు ప్రకటించిన వాళ్ళల్లో, పవన్ కళ్యాణ్ గారికి సానుభూతి ప్రకటించిన వాళ్ళల్లో వాళ్ళ కుటుంబమే అనుకునే ఒక కుటుంబం మిస్ అయిపోయింది. ఎవరయ్యా అంటే Allu Family. అల్లు అరవింద్ గారు దీని మీద స్పందించినట్టు ఎక్కడా వార్తలు రాలేదు. ట్విట్టర్లో కానీ లేదంటే మెసేజ్ పంపించినట్టు కానీ ఎక్కడా వార్తలు రాలేదు. Bunny అల్లు అర్జున్ గారు స్పందించినట్టు ఎక్కడా వార్తలు రాలేదు. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన వాళ్ళైతే, కొంచెం దగ్గరగా ఉండే వాళ్ళైతే అసలు అల్లు అర్జున్ దగ్గర నుంచి ఎటువంటి మెసేజ్లు కానీ ఆ స్పందన కానీ ఏమి రాలేదనే చెప్తున్నారు. ఏంటి అంత వాళ్ళిద్దరికి మధ్య అంత ఘోరమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఏంటున్నాయి? ఎవరికి అర్థం కాని విషయం. ఎంత దుర్మార్గులైనా సరే, ఎంత శత్రువులైనా సరే ఇలాంటి సందర్భాల్లో స్పందిస్తారు. మానవత్వం అనేది ఉంటుంది. ఆ మానవత్వంతో ఎంత దుర్మార్గుడైన వాడైనా అయ్యో పాపం అంటాడు. ఎంత శత్రువు అయినా కూడా అయ్యో పాపం అవతలాడికి అంత కష్టం వచ్చిందని ఇలాంటి చిన్నపిల్లల విషయంలో ఖచ్చితంగా స్పందిస్తారు. అలాంటిది అల్లు అర్జున్ స్పందించకపోవడం అండి అంటే అల్లు అర్జున్కి మానవత్వం లేదు. అలాగే మరి దుర్మార్గుడు అంటానికి మనం అనలేము, ఆ మాట మనం అనలేము.
ఎక్కడికి పోయింది ఈ మానవత్వాలు? ఎక్కడికి పోయినాయి? కుటుంబ సంబంధాలు ఎక్కడికి పోయినాయి? చిన్నప్పటి నుంచి కలిసి తిరిగిన వాళ్ళు వీళ్ళంతా, ఆ ప్రేమలన్నీ ఏమైపోయినాయి? కుటుంబ సంబంధాలు, ప్రేమలు పోయినాయి, కుటుంబ సంబంధాలు పోయినాయి, చివరికి మానవత్వం కూడా పోయిందా అన్న పరిస్థితికి పవన్ కళ్యాణ్ గారికి అల్లు అర్జున్ గారికి మధ్య ఏంటంత? పోనీ పవన్ కళ్యాణ్ గారు ఏమైనా అలా బిహేవ్ చేస్తున్నారంటే ఆయన అలా బిహేవ్ చేయట్లేదు. పుష్ప 2కి ఈయన ఉప ముఖ్యమంత్రిగా ఉండి మొత్తం సినిమాటోగ్రఫీ ఈయన చేతుల్లోనే ఉండి ఆ సినిమాకి వీళ్ళు కావాలనుకుంటే కనుక సినిమాకి రేట్లు పెంచకుండా ఉండొచ్చు, కానీ అలాంటివన్నీ ఏం చేయకుండా రేట్లు పెంచుకోవడానికి పుష్ప 2కి అవకాశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు లాగా అడ్డం పడాలనుకుంటే ఒక నిమిషం పని, కానీ అలా చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు అలా చేయలేదు. అల్లు అర్జున్ గారికి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు, ఆ సంజయ్ థియేటర్ సంఘటన జరిగినప్పుడు మొత్తం ఫ్యామిలీ అందరూ కూడా స్పందించారు. చిరంజీవి గారి ఫ్యామిలీ అందరూ స్పందించారు. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజుకి ఎక్కడ మీటింగ్ జరిగినా కూడా అందరి హీరోల పేర్లు చెప్తూ నా అభిమానులు, నా అభిమానులు అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు అంటారు. ఎన్టీఆర్ గారి, జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులందరికీ కృతజ్ఞతలు అంటారు. ప్రభాస్ గారి అభిమానులకు కృతజ్ఞతలు అంటారు. అలాగే అల్లు అర్జున్ గారి అభిమానులందరికీ కృతజ్ఞతలు అని చెప్తారు. ఖచ్చితంగా అందరి పేర్లో అల్లు అర్జున్ గారి పేరు ఖచ్చితంగా చెప్తారు. ఈ పెద్ద హీరోలందరికీ, హీరోల ఫ్యామిలీ ఫ్యాన్స్ అందరికీ ఆయన ధన్యవాదాలు చెప్తూ ప్రతి సందర్భంలోనూ అల్లు అర్జున్ గారి పేరు చెప్తారు. ఎక్కడ ఆయన ఏమి ఈయన పేరు నేను పక్కకు పెట్టలేదు. మరి ఏంటి అసలు అల్లు అర్జున్కి ఏంటి ఆ పగ ఏంటి? పవన్ కళ్యాణ్ గారి మీద పగ, లేదంటే రామ్ చరణ్ గారి మీద పగ, లేదంటే చిరంజీవి గారి మీద పగ, ఎవరి మీద పగ ఈయనకి? లేదంటే ఎవరి మీద ఈయనకి అసంతృప్తి, ఎవరి మీద కోపం, దేనికి కోపం, దేనికి అసంతృప్తి, దేనికి పగ, ఎవరికి అర్థం కావట్లేదు సినిమా ఇండస్ట్రీలో. ఎందుకని ఇలాంటి పనులు చేస్తున్నారు అల్లు అర్జున్ గారు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. సరే, మామూలు సందర్భాల్లో అయితే అల్లు అర్జున్ కొన్ని సందర్భాల్లో ఇలాంటివి చేసిన సందర్భాల్లో కూడా అల్లు అరవింద్ గారు వచ్చి దాన్ని కవర్ చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఈసారి అల్లు అరవింద్ గారు కూడా స్పందించలేదు. అల్లు అర్జున్ గారు స్పందించలేదు, అల్లు అరవింద్ గారు స్పందించలేదు, అల్లు శిరీష్ స్పందించలేదు, కనీసం గీతా ఆర్ట్స్ నుంచి కూడా ఎవ్వరూ స్పందించలేదు దీని మీద. ఆ బాబుకి జరిగిన యాక్సిడెంట్ మీద ప్రధానమంత్రుల దగ్గర నుంచి స్పందించిన చోట సొంత ఫ్యామిలీలు వాళ్ళు అనుకున్న వాళ్ళు వీళ్ళెవ్వరూ స్పందించలేదు. గీతా ఆర్ట్స్ నుంచి కూడా కనీసం వచ్చిన మెసేజ్ పెట్టలేదు. ఇది ఈ మాట చెప్తున్నది జనసేన అభిమానులు చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు చెప్తున్నారు, మీడియా అంతా కోడేకి వస్తుంది. అయినా సరే ఏ మాత్రం స్పందన రావట్లేదు అటువైపు నుంచి, అల్లు అర్జున్ గారి వైపు నుంచి కానీ. సరే మొదటి రోజు అంటే పోనీ తెలియలేదు అనుకోవచ్చు, ప్రధానమంత్రికే తెలిసింది, వీళ్ళకి మాత్రం తెలియలేదు. ప్రపంచం అంతా తెలిసింది, వీళ్ళకి మాత్రం తెలియలేదు పోనీ అనుకోవచ్చు. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా వెళ్ళారు కదా. ప్రత్యేకంగా ఒక ఫ్లైట్ తీసుకుని మరి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారితో పాటు చిరంజీవి గారు వెళ్ళారు, చిరంజీవి గారితో పాటు సురేఖ గారు వెళ్ళారు, వీళ్ళందరూ సింగపూర్ వెళ్ళారు. వీళ్ళందరూ వెళ్తుంటే కూడా తెలియలేదా? వెళ్ళొచ్చేసాక కూడా తెలియట్లేదా? అంత కళ్ళు మూసుకున్నారా? కళ్ళు నెత్తికెక్కిపోయి ఉన్నారా? చూడకూడదు అనుకుంటున్నారా? చూడలేదా? చూడొద్దు అనుకుంటున్నారా? చూడలేదని అనుకుంటారు అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు అసలు వీళ్ళు? అల్లు అర్జున్ గారు కానీ, గీతా ఆర్ట్స్ వాళ్ళు కానీ, లేదంటే అల్లు అరవింద్ గారు కానీ ఏమనుకుంటున్నారు అనేది ఇప్పుడు జన సైనికులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు అభిమానులందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంత దుర్మార్గంగా ఉంటారా? ఇంత మానవత్వం లేకుండా ఉంటారా? ఇంత కుటుంబ సంబంధాలను పట్టించుకోని వాళ్ళు ఉంటారా? ఇంత కనీసం ప్రేమాభిమానాలు లేని వాళ్ళు ఉంటారా అని చెప్పి మొత్తం సామాన్యులు కూడా మాట్లాడుతున్నారు ఇప్పుడు అల్లు అర్జున్ గారి గురించి. మరి వీళ్ళ గోల ఏంటో, వీళ్ళ కొట్లాటలు ఏంటో, వీళ్ళ ఉన్న మనస్పర్ధలు ఏంటో, వీళ్ళ ఉన్న పగలు ప్రతీకారాలు ఏమిటో ఎవరికీ అర్థం కావట్లేదు. చూద్దాం ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో. ఇప్పటికైనా స్పందిస్తారా? కనీసం వారం రోజుల తర్వాత అయినా స్పందిస్తారా, స్పందించారా, అసలు ఏం జరుగుతుందనేది చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి? ఎందుకని అల్లు అర్జున్ గారు స్పందించుంటారు, ఎందుకని అల్లు అరవింద్ గారు స్పందించుంటారు, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని, అలాగే వేదాంత గ్రూప్ ఆఫ్ ఛానల్స్ చాలా ఉన్నాయి, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.